హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏ ఏ సైజు వాళ్ళకి ప్రిన్సెస్ కట్ బ్లౌజు మనము కటింగ్ చేసేటప్పుడు చెస్ట్ పాయింట్ మార్కింగ్ అనేది ఎలా చేయాలనేది ఫుల్ క్లారిటీతో ఈ వీడియో చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇందులోనే మూడు సైజులు ఉంటాయండి. అది small size, medium size, large size అనమాట. ఇప్పుడు స్మాల్ సైజ్ చూపిస్తాను చూడండి. ఈ కిందనేమొచ్చి అంటే ఫోల్డింగ్ అనేది మన వైపు చేసుకుంటున్నామండి. ఇది ఫ్రంట్ ఓపెన్ కాదండి, ఫోల్డింగ్ అనమాట. అందుకు ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్మాల్ సైజ్ కదండి, స్మాల్ సైజ్ బ్లౌజ్ అయితే నేను పదమూడున్నర ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఇగోండి, పైన కింద ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచీలు అనమాట. అయితే ఇగోండి, నెక్ షోల్డర్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ కిందన కూడా సేమ్ సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది వేసేసుకుంటున్నాను. ఫుల్ షోల్డర్ అనమాట, ఏడు ఇంచులు తీసేసుకున్నాను. ఇక్కడ పక్కనే ఒక రెండు ఇంచీలు అనేది ఖర్చు గురించి వేసి ఇలాగ డ్రా చేసుకోవాలి. ఇగోండి, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే ఈ మూడు మూడు సైజులు ఇందులో చెప్తాను అన్నాను కదండి, స్మాల్, మీడియం, లార్జ్. వీళ్ళకి చెస్ట్ పాయింట్ మార్కింగ్ అనేది ఎలా చేయాలనేది ఫుల్గా ఇప్పుడు చెప్తాను వినండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే గీసేసాను కదా, పైన సేమ్ అదే విధంగా అయితే మార్కింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు స్మాల్ సైజ్ బ్లౌజ్కి అయితే ఇగోండి ఈ విధంగా మొత్తం నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచీలు, స్మాల్ సైజ్ కదండి ఐదు ఇంచీలు. అదే ఐదు ఇంచీలు కిందకి చంక డౌన్ అనేది పెట్టాను. ఇగోండి ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసి ఇలాగా ఎల్ ఎల్ షేప్లో ఈ విధంగా గీసేసుకోవాలి. ఇందులోనే ఆర్మ్ రౌండ్ అనేది మనమైతే గీసేసుకుంటున్నామండి. ఇక్కడైతే వన్ పావ్ అనేది ఇట్లా పెట్టేసుకొని హాఫ్ ఖర్చు గురించి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలాగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ కరువు స్కేల్తో ఇలా గీసేసుకున్నాం అనుకోండి, ఇందులోనే మనము ఆర్మ్ రౌండ్ అనేది ఇందులోనే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. అయిపోయింది కదా. ఈ పైనుంచి ఇగోండి చెస్ట్ అంటే ముందుకి ఫ్రంట్ వైపు అయితే ఆరు ఇంచీలు డౌన్ అనేది పెట్టాలండి. అలా పెట్టేసుకొని పైన కింద కలిపి టూ ఇంచెస్ అనమాట మార్కింగ్ అనేది చేశాను. రెండు ఇంచులు అంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కదండి, అందువలన టూ ఇంచెస్ మాత్రమే ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు డబ్బా షేప్లో ఇట్లా గీసేసుకొని రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇది ఆరు ఇంచీలు అంటే ఖర్చుతో కలిపి ఆరు ఇంచీలు అండి ఈ విధంగా. అదే కొంచెం బ్రాడ్ ఉన్నదనుకోండి, అంటే కొంచెము ఫార్టీ సైజ్ అనుకోండి, అక్కడ నెక్ వచ్చేసి ఇంకా పెంచుకోవాలండి, రెండున్నర దాటి పెట్టాలి. ఇక్కడ రౌండ్ అనేది ఇలా ఇచ్చేసాను. ఇప్పుడు small size, medium size, large size కొలతలు అనేవి మీకు చెప్తాను చూడండి ఏ విధంగా అనేసి. ఇప్పుడు స్మాల్ సైజు వచ్చేసి ఇగోండి గీస్తున్నాను చూడండి, ఇది స్మాల్ సైజ్ అనమాట. స్మాల్ సైజ్ అంటే ఏంటంటే ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉన్నది స్మాల్ సైజ్ అండి. అది మీడియం సైజ్ అయితే ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది అండి. అది లార్జ్ అయితే ఫార్టీ ప్లస్. అంటే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదండి, అందువలన అనమాట ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక చూసారా, ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా మనమైతే వీటిని బట్టి అయితే చెస్ట్ పాయింట్ ఇవన్నీ మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇగోండి చూడండి, ఇది స్మాల్ సైజ్ అని మీకు గీస్తున్నాను. ఇదే నుంచి మన వైపు ఫోల్డింగ్లోనే ఉన్నదనమాట. ఇక్కడ నుంచి ఇగోండి స్టార్టింగ్ ఫోల్డింగ్ నుంచి ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు మార్కింగ్ చేశాను. అది స్మాల్ సైజు. అదే మీడియం అనుకోండి మూడు పావు గీసేసుకో పెట్టేసుకోవాలి. అదే లార్జ్ అనుకో మూడున్నర. పైనుంచి ఖర్చుతో కాకుండా కాకుండా తొమ్మిదిన్నరకి అయితే చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే మూడు, మూడు పావు, మూడున్నర ఇట్లా పెట్టేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడ నుంచి పైనుంచి అయితే ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది స్మాల్ సైజ్ వారికి తొమ్మిదిన్నర, అదే మీడియం సైజు వాళ్ళకైతే పది, కొంచెం లార్జ్ సైజు వాళ్ళకైతే పదిన్నర అట్లా పెట్టేసుకోవాలి. బ్లౌజ్ హైట్ని బట్టి కూడా పెంచుకోవాలండి. అయితే ఇగోండి ఈ విధంగా అనమాట పెట్టేసుకోవాలి. ఇది నాలుగు చాలామంది చాలా రకాలుగా చెప్తారండి. ఈ విధంగా కూడా మనం చేసేసుకోవచ్చు. అంటే పొడుగుని బట్టి కూడా మార్కింగ్ అనేది చేయాలండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మార్కింగ్ అనేది కిందన మూడుకి చేసాం కదా, ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా అంటే మూడు పావుకి చేసేసుకొని ఇగోండి ఇట్లా. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను, ఒకటికి రెండు సార్లు కొలుచుకోవాలండి. ఈ చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్. ఇగోండి ఇక్కడ మూడు పావుకి మార్క్ చేస్తున్నాను. కిందన మూడుకి చేసానా, పైన అయితే మూడు పావుకి అయితే చేయాలండి. ఇగోండి ఇక్కడ ఇక్కడ నుంచి one one and half, two inch, two and half అంటే మనం బాడీని బట్టి అక్కడ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇగో చెస్ట్ని బట్టి వేసేసుకోవాలన్నమాట ఈ డాట్. చూసారా, ఈ విధంగా అయిపోయినాక ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి ఇట్లా మార్కింగ్ చేసేసుకొని ఇలా ఇగోండి వీడియోలో చూడండి, ఈ విధంగా లైనింగ్ లైన్ అనేది ఈ విధంగా గీసేసుకోవాలి. ఇగోండి ఇలాగా ఇక్కడ కూడా ఉందండి, మనకి పట్టేయకుండా ఉండాలంటే మనము మార్కింగ్ అనేది కరెక్ట్గా చేసేసుకోవాలి. ఇగోండి ఇలాగా ఈ షేప్ ఈ విధంగా ఇచ్చేయడమే. ఇది తర్వాత మనము ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్ గుర్తుంచుకోండి. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కాదు, ఫోల్డింగ్ అనమాట. ఇగోండి కరువు స్కేల్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలాగ షేప్ అనేది ఇచ్చేయండి. చూసారా, కరువు ఇలా వచ్చేసింది ఈ విధంగా. అయితే ఇది స్మాల్ సైజు గుర్తుంచుకోండి, ఇది స్మాల్ సైజు, అందువల్లనే పైనుండి చెస్ట్ పాయింట్ ఎంత పెట్టానంటే తొమ్మిదిన్నర ఇంచుల వరకు పెట్టాను. అది మీడియం అనుకోండి పది ఇంచులు, అంటే షోల్డర్ కుట్టు వదిలేసి, అదే తర్వాత లార్జ్ అనుకోండి పదిన్నర షోల్డర్ కుట్టు వదిలేసి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే హైట్ని బట్టి కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇదైతే తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ రాస్తున్నాను చూడండి. ఫోర్టీన్ ఇంచెస్కి తక్కువ ఉందనుకోండి, అంటే స్మాల్ సైజు నేను ఇందాక పదమూడున్నర ఇంచులకే కదా బ్లౌజ్ అనేది ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను. వాళ్ళకైతే తొమ్మిదిన్నర ఇంచులు అయితే పెట్టాలని చెప్తున్నాను. అదే ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇట్లా అయితే టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. రాస్తాను చూడండి ఈ విధంగా. అదే సిక్స్టీన్ ఇంచెస్ దాటింది అనుకోండి వాళ్ళకి పదిన్నర ఇంచులు అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే హైట్ కూడా పెరుగుతుంది కదా, పదహారు ఇంచుల బ్లౌజ్ అంటే ఎక్కువ హైటే వస్తుంది కదండి. అందువల్ల వాళ్ళకి పదిన్నర ఇంచుల దగ్గర చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ కరెక్ట్గా ఈ ఫిట్టింగ్ ఉంటేనే మనకి ఆ షేప్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుందండి, లేదంటే సైడ్కి వెళ్ళిపోతుంది. ఇదైతే ఒకసారి గుర్తించుకోవాలి. ఇగోండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు రాసినానా ఈ విధంగా. అయితే నేను మీకు రాసింది అర్థం కాకపోతే నేను చెప్పాను కదండి, అది ఒకటికి రెండు సార్లు వినండి, మీకు అర్థమైద్ది. చెస్ట్ పాయింట్ ఎప్పుడున్నో ఇగో పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ నుంచి నేనైతే మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కూడాను స్మాల్ సైజ్ కాబట్టి మూడు ఇంచులు పెట్టాను. అదే కొంచెం లా బిగ్ అదే స్మాల్ తర్వాత మీడియం అనుకోండి మూడు పావు, అలాగే లార్జ్ అనుకోండి మూడున్నర, ఇట్లా పెట్టేసుకొని డాట్ అనేది మనము కరెక్ట్గా వేసేసుకోవాలండి. ఫైనల్గా ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లోన ప్రిన్సెస్ కట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. షేప్ అనేది కూడా కరెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి అయితే ఆర్మ్ రౌండ్ సెట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి గీస్తున్నాను, ఇది మూడు ఇంచులు, అక్కడ తొమ్మిదిన్నర చెస్ట్ పాయింట్, ఇక్కడ ఆరు ఇంచులు అది పెట్టాను నాకు. ఇక్కడ చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను, ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టాను. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువలన ఈ కొలతలే కొంచెము ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తక్కువ మారుతూ ఉంటాయండి. ఇక రౌండ్ కూడా ఇలాగ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల గురించి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇగోండి ఇలా పెట్టేసుకొని గీసేసుకుంటే రౌండ్ కూడా నీట్గా వచ్చేస్తుంది, షేప్ అనేది కూడా అందంగా ఉంటుంది. Thank you for watching.